ఎంత సంపాదించినా భోజనము కోసమే కదా. ఆ తృప్తి అంటే ఆత్మారాముడు అంటే లోపల ఉండేటువంటి జఠరాగ్ని ఆత్మారాముడు అనేటువంటిది. మరి మనముగా చేస్తే మన పెద్దవాళ్ళు ఎందుకు తృప్తి చెందుతారు అంటే వీళ్ళ ఆత్మ అంటే వాళ్ళు కూడా ఎవరి ఆత్మలో జొరబడి ఎవరి ఇదిలో వస్తారో మన ఇంటికి తెలీదు. అందుకనే ప్రతి ఇంట్లోనూ తద్దినం తత్ దినం అంటే ఏ తత్ దినం ఎప్పుడు ఆ రోజు ఏ రోజు అయితే తిథి చనిపోయినటువంటి రోజు ఉందో ఆ రోజు ఆ తిథినాడు మనము పిలిచి బ్రాహ్మణుల్ని ముగ్గురిని పిలిచి ఎప్పుడైతే భోజనము పెడుతున్నారో ఆ రూపకముగా బ్రాహ్మణ రూపకముగా ఆ పితృదేవతలు వచ్చి ఆవాహన అయి వాళ్ళు తింటారు అనేటువంటి భావనతోనే చేసేది. అలాంటిది కొన్ని అనుకూలముగా కొంతమందిని పిలిచి మనము భోజనాలు పెడుతున్నాము అన్నదానము అంటే ఎవరిలోనైనా రావచ్చు. కొన్ని కొన్ని కుక్కలు కూడా వస్తాయి ఆ సమయముగా తినటానికి, ఆ రూపకముగా కూడా పెద్దవాళ్ళు వచ్చి తినిపోవచ్చు. అందుకనే జంతువునాము నరజన్మ దుర్లభం అన్నాడు. జంతువులలో మానవ జన్మ అత్యుత్తమమైనటువంటిది అని. అందుకని అన్నదానము చేయటం వలన పితృదోషాలు అనేటువంటివి తప్పకుండా పోయి తీరుతాయి. మీకు శక్తి కొలది ఎంతమందికైనా అన్నదానము చేయవచ్చును. జయోస్తు.